మహానంది క్షేత్రంలో 4వ తారీఖు 5వ నెల 2025వ తేదీన ఆదివారం వార్షిక గంగా పురస్కారోత్సవము. భక్తులు ఆ రోజున నంది తీర్థంలో స్నానం చేసి బ్రహ్మహత్యాది మహాపాతకాల నుండి శుభాలను పొందండి. మహానంది క్షేత్రంలోని నంది తీర్థంలో వైశాఖ శుద్ధ సప్తమి నాడు జరిగే అద్భుతం అమోఘమైనది. ఆ రోజున గంగాదేవి స్వయంగా ఇక్కడి తీర్థానికి చేరుకొని సంకల్ప స్నానం ఆచరించి శుద్ధిని పొందుతుందని స్వయంగా పురాణేతిహాసాలు చెబుతున్నాయి. అంతటి మహిమాన్వితమైన నంది తీర్థం అనే రుద్రగుండంలో స్నానం చేసే భక్తులకు కలిగే ప్రయోజనాలు అనంతం. దేవతలు, మహర్షులు, మానవులు గంగలో స్నానం చేసి సమస్త పాపములను పోగొట్టుకుంటూ ఉంటారు. అలా అందరూ పాపాలను తీసుకునే గంగాదేవి నేనందరికీ మోక్షాన్ని కలిగిస్తున్నాను. అలా అందరూ నాలో విడిచిన పాపాలను నేను పోగొట్టుకోవాలంటే ఏం చేయాలని పూర్వం స్వయంగా పరమేశ్వరుణ్ణి కోరగా అందులకు పరమేశ్వరుడు భూమండలంలో నా శిష్యుడైన నందీశ్వరుడు జన్మించిన మహానంది అనే పుణ్యస్థానం నందు అక్కడి నంది తీర్థంలో సంవత్సరంకు ఒకమారు స్నానం చేయమని అనగా గంగావతరణం జరిగిన తర్వాత నీకు స్వచ్ఛత చేకూరుతుందని, నీవు స్వీకరించిన అందరి దోషములను పోగొట్టుకుని స్వచ్ఛంగా అవుతావని అనుమతిచ్చారు. దీనితో సంవత్సరం పొడవునా ప్రజలు గంగానదిలో స్నానం చేసి విడిచిపెట్టిన పాపాలన్నిటినీ నీవు ఇక్కడ విసర్జించి పునీతురాలు అవుతావని పరమేశ్వరుడు పలికారు. కావున గంగాదేవి స్వయంగా మహానంది క్షేత్రానికి వచ్చి స్నానం ఆచరిస్తూ ఉంది. 12 సంవత్సరాలకు ఒకమారు వచ్చే గంగానది పురస్కారాలు స్నానములను గంగా జన్మించిన స్థలంలో చేస్తే ఎంతటి పుణ్యఫలమో ఈ మహానంది తీర్థంలో వైశాఖ శుద్ధ సప్తమి రోజున చేసే స్నానం అంటి పుణ్యప్రసాదమైనది. బ్రహ్మహత్యాది మహాదోషములను పోగొడుతుంది. ఈ రోజున స్నానం చేయడంతో పాటు పుష్కరాల్లో ఆచరించి జపం, దానం, సంకల్ప స్నానముల వల్ల సంపూర్ణ పుష్కర ఫలమును పొందవచ్చు. మన ప్రాంతంలో మనకు కలిగిన ఇంతటి మహద్భాగ్యాన్ని, అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకుని తరించగలరు.
ఓం నమో మహానందీశ్వరాయ. మహానంది క్షేత్రంలో మే నెల 4వ తారీఖు ఆదివారం వైశాఖ శుద్ధ సప్తమి సందర్భంగా మహానంది క్షేత్రంలో వార్షిక గంగా పుష్కర మహోత్సవం అనేటువంటిది అద్భుతంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క వైశాఖ శుద్ధ సప్తమి గంగా పుష్కరోత్సవం గురించి మనకి శివపురాణంలో ప్రత్యేకంగా చెప్పబడి ఉన్నది. వైశాఖే చైవ సంప్రాప్తే సప్తమాయాంచ దినే శుభే సితే పక్షా సదా గంగా హ్యాయాతి ద్విజసత్తమా అద్వైవ సప్తమీయాస గంగారూపా స్థితాశ వై ఇత్యుక్త్వాం తద్దదే దేవి సా గంగా మునిసత్తమా అని చెప్పి మనకి శివపురాణంలో చెప్పబడుతుంది. గంగాదేవి ఒకానొక సమయంలో పూర్వం అనేక మంది మహర్షులు కానీ, దేవతలు కానీ, ప్రజలు కానీ వచ్చి గంగలో స్నానం చేస్తున్నారు. అనేక రకమైనటువంటి పితృకార్యాదులన్నీ కూడా చేస్తూ ఉంటారు. అలా వారు చేసి పునీతులై మోక్ష స్నానం చేసి వెళుతూ ఉంటారు. అలా అందరూ వదిలినటువంటి పాపములన్నీ కూడా నేను స్వీకరిస్తూ ఉన్నాను, మరి నాకు ఇందులో నుంచి విముక్తి ఎలా కలుగుతుంది అని చెప్పి ఈశ్వరుణ్ణి ప్రత్యక్షంగా వెళ్ళి గంగాదేవి కోరగా, అప్పుడు ఈశ్వరుడు గంగాదేవిని చూస్తూ భూమండలంలో నందిమండలం అనేటువంటి ఒక ప్రాంతం ఉన్నది. అక్కడ నందీశ్వరుడు, నా శిష్యుడైనటువంటి నందీశ్వరుడు జన్మించినటువంటి ఒక పుణ్యస్థలమని ఉన్నది. అక్కడ నందీశ్వరుడు నామధేయంతోనే నంది తీర్థం అనేటువంటి ఒక పుష్కరిణి విశేషంగా అక్కడ ఉంటుంది. వాడుక భాషలో మనకి భక్తులందరూ కూడా ఈ ప్రాంతంలో రుద్రగుండంగా దాన్ని పిలుస్తూ ఉంటారు. అటువంటి తీర్థంలో వైశాఖ శుద్ధ సప్తమి రోజున నువ్వు వెళ్ళి స్నానం చేస్తే కనుక నీవు స్వీకరించినటువంటి పాపములన్నీ కూడా నశిస్తాయి, నువ్వు మోక్షాన్ని శుద్ధత్వాన్ని పొందుతావు అని చెప్పి ఈశ్వరుడు స్వయంగా గంగాదేవికి వరం ఇవ్వగా, ఆ గంగాదేవి ఆ వైశాఖ శుద్ధ సప్తమి రోజున మహానంది క్షేత్రంలో ఉన్నటువంటి ఈ యొక్క నంది తీర్థంలో వచ్చి స్నానం చేసి వెళుతుంది అని చెప్పి, తద్వారా ఆవిడ స్వచ్ఛతను పొందుతుంది అని చెప్పి మనకి ఈ యొక్క పురాణ గాథల్లో చెప్పబడి ఉన్నది. ఈ యొక్క తీర్థం గురించి స్వయంగా ఈశ్వరుడే విశేషంగా చెప్పబడి ఉన్నాడు కాబట్టి అటువంటి గంగాదేవికి మోక్షాన్ని కలిగించేటువంటి ఈ యొక్క పుష్కర స్నానం అనేటువంటిది ఎంతో వైశిష్ట్యంగా ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది. ఈ సంవత్సరం మే 4వ తారీఖున ఈ యొక్క గంగా పుష్కర మహోత్సవం అనేటువంటిది మహానంది క్షేత్రంలో జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా విశేషంగా ఆ రోజున వచ్చి ఉదయం గంగాదేవికి ఇక్కడ స్వాగతపూర్వకంగా ప్రత్యేక పూజాధికారులన్నీ కూడా నిర్వహించిన అనంతరం కోనేట్లో గంగాదేవికి స్నానం చేయించడం జరుగుతుంది. ఆ స్నానం అనంతరం భక్తులందరూ కూడా ఈ రోజున స్నానం చేస్తే వారు చేసినటువంటి సకల పాపములన్నీ కూడా నశిస్తాయి. అట్లాగే దశపూర్వేషాం దశాపరేషాం అన్నట్టుగా వారు 10 తరాల ముందు 10 తరాల తరువాత జరిగేటువంటి తెలిసి తెలియక చేసినటువంటి అనేక కృత్యములన్నీ కూడా నశిస్తాయని చెప్పి పురాణం చెప్తుంది. కాబట్టి అంత విశేషమైనటువంటి ఈ యొక్క పుష్కర స్నానం అనేటువంటిది మనం ఆ రోజున ఇక్కడ ఆచరించడం ద్వారా భక్తులందరూ కూడా ఎంతో మోక్షాన్ని పుణ్యాన్ని పొందుతారని చెప్పి తెలియజేస్తున్నాం. ఆ రోజున ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో విశేషమైనటువంటి పూజలు అన్నీ కూడా ఆ గంగాదేవికి జరుగుతుంది. భక్తులందరూ కూడా ఉదయం నుంచే వచ్చి ఈ యొక్క గంగా పుష్కర స్నానం పుణ్య స్నానాల్ని ఆచరించి గంగాదేవి అనుగ్రహంతో పాటు మహానందీశ్వరుడి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం.
ఓం మహానందీశ్వరాయ. శ్రీ మహానందీశ్వర స్వామి వారి దేవస్థానం నందు 4-5-2025వ తేదీ వైశాఖ శుద్ధ సప్తమి సందర్భంగా మహానంది క్షేత్రంలో రుద్ర పుష్కరోత్సవము వైభవంగా జరుగుతుంది. రుద్రగుండం అనబడే నంది తీర్థమునకు గంగాదేవి స్వయముగా వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఆ రోజు ఉదయం గంగా పూజ అనంతరం భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని సంకల్ప స్నానం చేసి గంగా పుష్కర స్నానం పొందగలరు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.